తెలంగాణ మున్నూరు కాపు కుల బాంధవులకి మున్నూరు కాపు యువత తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు బండి సంజీవ్, మున్నూరు కాపు యువత రాష్ట్ర అధ్యక్షుల్ని. ఈ నెల పదవ తేదీ ఆదివారం రోజున ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మున్నూరు కాపు సమస్యలపైన నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ప్రభుత్వానికి మన సమస్యల్ని, మన మున్నూరు కాపు సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కాకుండా మున్నూరు కాపు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మున్నూరు కాపులు అందరినీ ఐక్యం చేయడం కోసం ఈ యొక్క దీ నిరాహార దీక్షను చేపట్టడం జరిగింది. మొదటి దీక్ష భూపాలపల్లి జిల్లాలో చేయడం జరిగింది. రెండవ దీక్ష పెద్దపల్లి జిల్లాలో జరిగింది. ఇది మూడవ దీక్ష తెలంగాణ రాష్ట్రం మొత్తం ముప్పై ఒక్క జిల్లాల అధ్యక్షులు, ముప్పై ఒక్క జిల్లాల నియోజకవర్గ జిల్లా బాడీ మెంబర్స్, నియోజకవర్గ సభ్యులు అందరితో కలుపుకొని ఈ మున్నూరు కాపు యువత ఆధ్వర్యంలో ఈరోజు ఈ పదో తారీఖు నాడు దీక్ష చేయడం జరుగుతుంది. దీనికి మున్నూరు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మున్నూరు కాపు కుల సంఘాలు, వివిధ రకాల కుల సంఘాలు, అలాగే విద్యా విద్యావేత్తలు, మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం, మున్నూరు కాపు ఐక్య ఐక్యరాజ్య సమ మన మున్నూరు కాపు ఐక్య వేదిక, అలాగే మహాసభ నుండి చాలా వరకు మాకు మద్దతు వస్తుంది. తప్పకుండా మున్నూరు కాపు కార్పొరేషన్, ఎందుకంటే బీసీ కార్పొరేషన్లో చాలామందికి మున్నూరు కాపులకు న్యాయం జరగట్లేదు. మున్నూరు కాపులు మొన్న ప్రభుత్వం రిలీజ్ చేసిన, kcr ప్రభుత్వమే రిలీజ్ చేసిన దాంట్లో పద్దెనిమిది శాతం మున్నూరు కాపులు ఉన్నారని చెప్పి kcr ప్రభుత్వమే కుటుంబ సమగ్ర సర్వేలో మొన్న చేసిన సర్వేలో తేల్చడం జరిగింది. ఆ సర్వే ప్రకారమే మేము జనాభా ప్రాతిపదికనే మేము కార్పొరేషన్ న్యాయబద్ధంగా ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అలాగే ఇండోమెంట్లో ఉన్న మున్నూరు కాపు ఆస్తులను తిరిగి మున్నూరు కాపు కులస్తులకు అప్పచెప్పమని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఒక మున్నూరు కాపుల గురించి బాగా అనుభవం ఉండి అన్ని అన్ని రకాల మున్నూరు కాపులు తెలిసిన వ్యక్తి kcr గారు మన ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారికి మున్నూరు కాపు కులస్తుల సమస్యల గురించి తెలుసు. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని కులాలకు న్యాయం చేస్తున్నట్టు మా తెలంగాణ మున్నూరు కాపు కులానికి కూడా న్యాయం చేస్తారని మేము ఆశిస్తూ వారి దృష్టికి ఈ యొక్క మన సమస్యలు తీసుకువెళ్ళడం కోసమే ఈ నిరాదీక్ష తప్ప ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము కార్యకలాపాలు చేయట్లేదు. ప్రభుత్వానికి మా సమస్యలు తీసుకువెళ్ళాలి. ఈ యొక్క కులాల వల్ల మా మున్నూరు కాపు యువతులు యువకులు నష్టపోతున్నారు కాబట్టి ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశం కొద్దీ మేము ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే రైతన్నలు, మున్నూరు కాపులు అంటేనే రైతు బిడ్డలు, భూమిని నమ్ముకొని భూమి మీద ఆధారపడి పంట మీద ఆధారపడే రైతన్నలు ఈరోజు గుంట భూమి లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వమే అన్ని కులాలకు వాళ్ళ వృత్తిని బట్టి వృత్తి రకంగా ఏ ఎలా ఆర్థికంగా సహాయం చేస్తుందో మా మున్నూరు కాపు కులానికి కూడా ప్రభుత్వం మూడు ఎకరాల భూములు ఇచ్చి మా నిరుపేద మున్నూరు కాపులను ఆదుకోవాలని చెప్పి మేము ఈ ఈ దీక్ష ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఆడపిల్లలు, మున్నూరు కాపు ఆడపిల్లలు చాలామంది హైదరాబాద్ సిటీ పట్టణానికి వచ్చి, మారుమూల ప్రాంతం నుంచి పట్టణానికి వచ్చి చదువుకోవడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి వారికి మరి ఉండడానికి ఒక వసతి గృహాన్ని, గర్ల్స్ హాస్టల్ ఒక వసతి గృహాన్ని ఏర్పాటు చేయాలని నేను kcr గారిని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వేడుకోవడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మున్నూరు కాపు సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడమే కాకుండా ఒక కులస్తులను చైతన్యవంతులు చేసి కులంలో ఒక బలమైన నినాదాన్ని తీసుకురావాలని యువత సంకల్పం సృష్టించింది. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఉన్న ముప్పై ఒక్క జిల్లాల నుంచి కుల పెద్దలను కూడా ఆహ్వానించడం జరుగుతుంది. ఈ దీని ద్వారా మొన్న మహబూబ్నగర్ జిల్లా నుంచి మహిళా సంఘాలు కానీ, పెద్దపల్లి జిల్లా నుంచి కుల సంఘాలు కానీ, భూపాలపల్లి నుంచి కానీ, వరంగల్ నుంచి కానీ, నిజామాబాద్ ఇలా చాలా ప్రాంతాల నుంచి కుల సంఘ సభ్యులందరూ ఫోన్లు చేసి వారి సంఘీభావం సంఘీభావం తెలపడమే కాకుండా వారు వాళ్ళ జిల్లాల నుంచి పదవ తేదీన అంటే తొమ్మిదవ తేదీన రాత్రి బయలుదేరి ఐదు పదవ తేదీ రాత్రి మీతో పాటు మేము దీక్ష కూర్చొని సంఘీభావం తెలుపుతాం. తప్పకుండా మా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం. kcr గారికి మన సమస్యలు తెలుసు. గత గత కొన్ని సంవత్సరాల క్రితం తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సమయంలో మన మున్నూరు కాపు ఎండోమెంట్ నుంచి ఆస్తులను తిరిగి అప్పగించాలని చెప్పి దీక్ష చేసినప్పుడు kcr గారు కూడా ఆ దీక్షకు సంఘీభావం తెలపడం జరిగింది. వారికి తెలుసు kcr గారికి మా ఎండోమెంట్లో ఆస్తులు ఉన్నాయని, మున్నూరు కాపు కులస్తులు ఇబ్బంది పడుతున్నారని తెలుసు. దాన్ని kcr గారే మా మున్నూరు కాపు కులస్తులు ఒక పెద్ద పెద్ద దిక్కు అయి దాన్ని వారే ఒక సమన్వయాన్ని తీసుకువచ్చి వారే ఎండోమెంట్ ఆస్తులను తిరిగి అప్పగించాలని చెప్పి నేను ఇవి సమయంగా కోరుతున్నాను. అలాగే కుల సంఘ కుల సంఘాలు, యువకులు, ఆడపడుచులు, అక్కా చెల్లెళ్ళు, అన్నాదమ్ములు పెద్ద ఎత్తున ఈరోజు ఈ దీక్షలో పాల్గొని దీన్ని విజయవంతం చేసి విజయవంతం చేయాలని నేను మీ అందరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.